3వ తరగతి విద్యార్థులకు తెలుగు సంసిద్ధతా పాఠం అడవి. ఈ సంసిద్ధతా పాఠంలో కీలక పదాలు: చెట్లు, ఏనుగు, కుందేలు, మొసలి, నక్క, కోతి, కొంగ, కోడి, గౌను. ఇదే మాదిరిగా ఒత్వం పదాలు. ఒత్వం అంటే ఓ సౌండ్ వస్తుంది. కొంగ, గొడుగు, చొరవ, డొంక, తొండ, దొండకాయ, నొసలు, పొగరు, బొంగరం. తర్వాత ఓత్వం దీర్ఘం పదాలు. ఓత్వం దీర్ఘంతో ఓ సౌండ్ వస్తుంది మొదటి అక్షరం. కోతి, గోదావరి, చోటు, జోరు, డోలు, తోడేలు, దోసకాయ, పోరాటం, బోరు. తర్వాత ఔత్వం పదాలు. ఔ సౌండ్ వస్తుంది. కౌరవం, కౌరవులు, గౌరవం, చౌక, జౌలి, డౌటు, తౌడు, దౌడు, నౌకరు, పౌరుషం. విద్యార్థులు ఈ పాఠాన్ని రిపీటెడ్గా వినడం వల్ల తెలుగు చాలా చక్కగా చదవడం వస్తుంది.